ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోతుండటంతో ఉపాధ్యాయులు విద్యార్థుల సంఖ్య పెంచేందుకు వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. జూన్ 6 నుండి ప్రారంభమైన బడిబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలు కల్పిస్తున్న సౌకర్యాలను తల్లిదండ్రులకు తెలియజేసేందుకు ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. కరపత్రాలను పంచుతూ, ర్యాలీలు నిర్వహిస్తూ చైతన్య కార్యక్రమాలను చేపట్టారు. జూన్ 12 నుంచి పాఠశాలలు ప్రారంభం కావడంతో బడులను అందంగా తీర్చిదిద్ది విద్యార్థులకు మేళ తాళాలతో స్వాగతం పలుకుతున్నారు. తల్లిదండ్రుల సమావేశాన్ని ఏర్పాటు చేయడంతో పాటు గ్రామంలోని ప్రజాప్రతినిధుల సహకారాన్ని కూడా తీసుకొని విద్యార్థుల పెంపుదల కోసం ప్రయత్నిస్తున్నారు. మామిడి తోరణాలతో పాఠశాల ప్రాంగణాలను ముస్తాబు చేశారు. మరికొన్ని చోట్ల విద్యార్థులపై పూలను చల్లుతూ స్వాగతం పలుకుతున్నారు. మరికొన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయులే గోడలపై సర్కారు బడుల ప్రాధాన్యతను తెలియజేస్తూ నినాదాలు రాస్తూ ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. బెలూన్లు చేతబట్టి కేరింతలు కొడుతూ విద్యార్థులు ఆనందంగా బడి ప్రాంగణంలోకి అడుగు పెడుతున్నారు. తల్లిదండ్రుల్లో నమ్మకాన్ని కలిగించడంతో పాటు విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించి గుణాత్మక విద్యను అందించడమే తమ లక్ష్యమని ఉపాధ్యాయులు పేర్కొంటున్నారు.
అందరికీ నమస్కారం. మేము సింగోటం ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నాను. నేను ఇక్కడ ఇంతకుముందు 90 మెంబర్స్ దాకా విద్యార్థులు చదువుతున్నారు. దాన్ని పెంచడానికి మేము ప్రయత్నిస్తున్నాము. అందులో భాగంగానే బడిబాట కార్యక్రమాన్ని కూడా జూన్ 6 నుంచి నిర్వహించాము.
అన్న రండి, మీరు ఒక 5 నిమిషాల్లో.
ఇంటింటికి వెళ్ళి కూడా మేము అందరి పేరెంట్స్ని, తల్లిదండ్రులని అడుగుతూ పిల్లల్ని మా పాఠశాలలో చేర్పించమని కోరాము.
రాజేష్ అన్న.
అందులో భాగంగానే ముందుగా ఈరోజు జూన్ 12న స్వాగత కార్యక్రమాన్ని పిల్లల కోసం తయారు చేయడం, ఇలా నిర్వహించడం జరుగుతుంది. మా పాఠశాలకి వచ్చిన విద్యార్థులందరికీ, తల్లిదండ్రులకు కూడా మేము మా వంతు ఉత్తమ ఫలితాలను మా సహాయ కార్యక్రమాలతో మేము ఉత్తమ ఫలితాలను అందించే విధంగా చూస్తామని తెలియజేస్తున్నాము.
నమస్కారం. విద్యాభిమానులకి, శ్రేయాభిలాషులందరికీ కూడా విద్యా సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు జూన్ 12న పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ప్రభుత్వ పాఠశాలల్లో ఘనంగా పిల్లలందరికీ కూడా స్వాగత ఏర్పాట్లు చేసుకున్నాం. దాంట్లో భాగంగా మేము మా పాఠశాలలో సింగోటం పాఠశాలలో మేము ఘనంగా పిల్లలకి స్వాగతం ఏర్పాటు చేసినాం. పిల్లలందరూ కూడా ఆనందంగా ఈ యొక్క విద్యా సంవత్సరాన్ని ప్రారంభించాలంటే వాళ్ళు ఉత్తేజంగా ఈరోజు మొదటి రోజు వాళ్ళకి ఘన స్వాగతం పలికితే ఆ ప్రేరణతోని పిల్లలందరూ కూడా విద్యా సంవత్సరాన్ని చాలా సంపూర్ణంగా సంతృప్తితో గడుపుతారనేటటువంటి ఉద్దేశంతో మేము మా ఉపాధ్యాయ బృందం అంతా కలిసి మా పై అధికారులందరి చొరవతో వారి యొక్క ప్రేరణతో మేమంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా బడికి వస్తున్నందుకు ఈ మొదటి రోజే ఎక్కువ సంఖ్యలో గణనీయంగా పిల్లలందరూ కూడా పాఠశాలకు చేరుకున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా విద్యాశాఖ ఏ కార్యక్రమం ఏర్పాటు చేసినా కూడా మేము ఉపాధ్యాయ వర్గం తరఫు నుంచి తప్పకుండా కూడా తూచా తప్పకుండా పాటిస్తూనే విద్యా వ్యవస్థని మంచి సంపూర్ణమైనటువంటి ఫలితాలతో ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా గ్రామస్తులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మా అన్ని రకాలైనటువంటి నైపుణ్యాలు, శక్తియుక్తులు అన్నీ కూడా మా పిల్లలకు వినియోగిస్తామని ఈ సందర్భంగా సమాజానికి కూడా తెలియజేస్తున్నాం.